Cinema సినిమాకి డిఫరెంట్ లుక్తో ఆకట్టుకుంటూ దూసుకుపోతున్న హీరో యంగ్ టైగర్ Ntr. కొన్నాళ్ల క్రితం లుక్ విషయంలో పెద్దగా శ్రద్ధ పెట్టని Ntr temper నుండి ప్రతి సినిమాకు డిఫరెంట్ లుక్తో ఆకట్టుకుంటున్నాడు. కాగా ఇప్పుడు తన కెరీర్లోనే అతి కీలకమైన ఇరవై ఏడవ సినిమాను మొదలుపెట్టిన Ntr ఇందులో సరికొత్త లుక్స్తో కనిపించబోతున్నాడు. కాగా అందులో ఓ లుక్ రీసెంట్గా రివీల్ అవ్వగా ఫ్యాన్స్కి ఆ లుక్ కొత్తగా అనిపించలేదు అంటున్నారు. కానీ janata garage మాస్ లుక్తో కనిపించిన Ntr కన్నా ఇందులో క్లాస్గా కనిపించాడంటున్నారు కామన్ ఆడియన్స్. లుక్ మరీ కొత్తగా లేకున్నా Ntr తీసిన న్యూ క్రాఫ్ట్లో లుక్ బాగా సెట్ అయింది అంటున్నారు. కాగా సినిమా షూటింగ్లో Ntr త్వరలోనే పాల్గొనబోతున్నాడని సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి.